హాయ్ అండి, నమస్తే. Dream House అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి అండి మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర ఉంది. ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అండి, ఈస్ట్ ఫేసింగ్. చూడొచ్చండి, ఫిఫ్త్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్ అండి ఫ్లాట్. టోటల్ వచ్చేసి ఇది పన్నెండు వందల ముప్పై ఎస్ఎఫ్టీ అండి. పన్నెండు వందల ముప్పై ఎస్ఎఫ్టీ అండి ఇది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి నలభై ఆరు స్క్వేర్ యార్డ్స్ అండి ఇది. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఉందండి ఫ్లాట్. బ్యాంక్ ఆక్షన్లో ఉంది ఫ్లాట్. Two BHK ఫ్లాట్ అండి ఇది. ఇది ప్రైస్ వచ్చేసి నలభై లక్షలు అండి ప్రైస్. బ్యాంక్ ఆక్షన్లో ఉంది, నలభై లక్షలు అండి ప్రైస్. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.